Okay sir.
నమస్తే మాస్టర్, నా పేరు నరేంద్ర, మాది చౌటం గ్రామం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, తటవర్తి రాఘవరావు సార్కి, రాజలక్ష్మమ్మకి నా ఆత్మ ప్రణామాలండి. అలాగే జూమ్లో వీక్షిస్తున్న మాస్టర్స్ అందరికి కూడా నా ధన్యవాదాలండి. ఈరోజు నేను పత్రి సారు రాసిన బుక్ ముక్తి మార్గం అనే బుక్ నుంచి కొన్ని ముఖ్య విషయాలు మీలో మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. ముందుగా నా యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను మేడం. సో నేను టూ థౌజండ్ నైన్టీన్లో పత్రి సార్ని కలవడం జరిగిందండి. అంతకుముందు నేను చాలా ఎక్కువ భక్తి మార్గంలో ఉన్నాను. ఎలాగంటే నేను షిరిడి సాయిబాబా టెంపుల్ని కొద్దిగా ఆత్మీయ చేసుకునేవాడిని. అక్కడ సుమారు పది సంవత్సరాలు హైదరాబాద్లో అక్కడ ఎవ్రీ గురువారం నేను జాబ్కి కొద్దిగా హాఫ్ డే లీవ్ తీసుకుని అక్కడ భోజనాలు ఏర్పాట్లు చేయటం, అలాగే బాబాకి పల్లకి సేవ, హారతులు, భజనలు అన్నీ కూడా నోటికి కంఠస్థం అయ్యే విధంగా హారతులు అన్నీ చాలా అద్భుతంగా ప్రతిరోజు ప్రతి గురువారం చాలా అద్భుతంగా చేసేవాడిని అండి. సో అలాగే బాబా మాలలు వేసుకోవటం, ఆ విధంగా చేయటం, షిరిడీకి వెళ్ళటం, ఇవన్నీ చేస్తూ ఉండేవాడిని అండి. ఆ విధంగా షిరిడీలో నాకు ఒక రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారి ద్వారా పరిచయం ఏర్పడి ఆయన నన్ను పత్రిసార్ దగ్గర తీసుకెళ్ళడం జరిగిందండి. సో గురువు గారు అప్పటికి నాకు జనరల్గా మేబీ చదువు అంటే కొంచెం టిబెట్ హైదరాబాద్ ఎంటెక్ చేయడం, నేను గురువులు అవి నమ్మటం నమ్మటం చాలా తక్కువ అండి. వీళ్ళందరూ కూడా మోసం చేస్తారు, డబ్బుల కోసమే చేస్తున్నారన్న చింతనతో ఉండేవాడిని. అదేవిధంగా బట్ సార్ చెప్ రిటైర్డ్ హెడ్ మాస్టర్ బాగా పరిచయం ఉండటం వల్ల ఆయన మాట కాదనకూడదని చెప్పి నేను పత్రి సార్ దగ్గరికి వెళ్ళాను. సార్ని చూడగానే సరే నాకు ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అనిపించింది. ఆయన సాధనలో కూర్చోబెట్టారు. అంటే కొంతమంది అందరం కలిసి గ్రూప్ meditation లో కూర్చున్నాం. ఒక వన్ టూ అవర్స్ కూర్చున్నామండి. నాకు అప్పటి వరకు ఎప్పుడుసేపు అంత ఎక్కువసేపు కూర్చోలేదు. బట్ కూర్చోగానే ధ్యానంలో మంచి స్థితికి చేరినట్టు, చాలా బాగున్నట్టు అనిపించింది. అలాగే కొన్ని విషయాలు చెప్పారు సారు శాకాహారం గురించి, దాని గురించి. నేను ఆ రోజు నుంచి కూడా శాకాహారిగా మారటం, సో ధ్యాన మార్గాన్ని చాలా బాగుందని చెప్పి నమ్మటం. ఆ రోజు నేను ఎవరో సార్ కాల్ పట్టుకుంటే వెంటనే సార్ కూడా వాళ్ళ కాల్ పట్టుకున్నట్టు చూశాను. సో సార్ గురించి కూడా నాకు చాలా మంచిగా అనిపించి ఈ మార్గం బాగుందని చెప్పి నేను హైదరాబాద్లో సాటర్డే సండే శాకాహార ర్యాలీలు చేయటం, ఈ విధంగా నాకు టెక్నికల్ నాలెడ్జ్ ఉండటం వల్ల pmc కి అది వర్క్ చేయటం, ధ్యాన జగత్ మ్యాగజైన్కి వర్క్ చేయటం, సో ఎక్కువ మందితోటి పరిచయాలు ఏర్పడడం వల్ల పత్రి సార్ ఎక్కడుంటే అక్కడికి ల్యాప్టాప్ పట్టుకుని వెళ్ళేవాడినండి. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి సార్ ఎక్కడ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళటం, సార్ సార్ని గమనించడం, ఎక్కువ అన్నదాన అన్నదానంలో వర్క్ చేయటం, ఇవన్నీ చేయటం వల్ల కొన్ని కొన్ని విషయాలు సార్ చే ఏ విధంగా చెప్తారు, ఏ విధంగా కొడతారు భయపడుతూ ఉండేవాడిని అండి. ఎక్కువ సేవా మార్గంలో ఉండేవాడిని. సో నాకు కరోనా టైంలో నాకు కొంచెం హెల్త్ బాగోక నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. అప్పుడు నాకు కొన్ని అనుభవాలు కలిగిన తర్వాత ఇది కాదు నేను చేయవలసింది, ఇంకేదో చేయాలని ఒక తపన మొదలైందండి. అప్పట్లోనే అప్పుడే నాకు తటవర్తి రాఘవరావు గారు అన్నవరంలో మరి సార్ కూడా చాలాసార్లు చెప్పేవారు, నరేంద్ర నువ్వు వచ్చిన రీజన్ ఇది కాదు, నువ్వు దీంట్లోనే ఉండి ఈ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు అని చెప్పేవారు. సో అప్పటి నుంచి కూడా నాకు సమయం దొరికి, అంటే నాకు వర్క్ రీత్యా లీవ్స్ దొరకపోవడం వల్ల నేను వన్ టు త్రీ డేస్లో భీమవరం వచ్చేవాడిని కాదు. బట్ నాకు సారు మేడం కలిసి కలిసినప్పుడు చెప్పారు, నువ్వు సెలవు పెట్టనవసరం లేదు, వచ్చి ఇక్కడి నుంచి అటెండ్ అవ్వు, జాబ్కి ఇబ్బంది లేదని చెప్పడంతో నేను చాలా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి రాఘవరావు గారిని కలవటం, ఆత్మజ్ఞాన శిక్షణ తరగతి అటెండ్ అవ్వటం. సో నేను చేయవలసింది ఇదే, నేను పెంచుకోవాల్సింది జ్ఞానమే అన్న ఒక నాలో ఒక కోరిక బలంగా కలిగిందండి. అప్పటి నుంచి కూడా తీవ్ర సాధనతో పాటు జ్ఞానాన్ని కూడా పెంచుకోవడానికి అనునిత్యం ప్రయత్నిస్తున్నానండి. అందులో భాగంగానే ప్రతిరోజు జూమ్ సెషన్ అటెండ్ అవ్వటం, డిస్కషన్లో పార్టిసిపేట్ చేయడం, సో వివిధ సజ్జనులతోటి సాంగత్యం ఏర్పరచుకోవటం, ఇవన్నీ కూడా మొదటగా బుక్స్ చదవడం కూడా నేను ఈ మధ్యన స్టార్ట్ చేశానండి. సో ఇది నా యొక్క ధ్యానంలో అనుభవాలండి. సో ఈరోజు నేను పత్రి సార్ రాసిన బుక్ ముక్తి మార్గం అనే బుక్ నుంచి కొన్ని ముఖ్య విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఈ బుక్ చదువుతున్నప్పుడు నేను నాకు కావాల్సింది ఇదే అన్న భావన నాలో కలగటం వల్ల సో ఈ బుక్ మీద నాకు ఆసక్తి కలిగిందండి. పత్రి సార్ చెప్పిన మాటల్లో ముక్తి మార్గం అనే రెండు పదాల గురించి సార్ ఈ బుక్లో బేసిక్ ఇది ఒక వీడియో వీడియోని ఒక బుక్ కింద కన్వర్ట్ చేశారండి. సో ఆ బుక్ నేమ్ ముక్తి మార్గం. సో ముక్తి అంటే ముక్తి మార్గం అని రెండు పదాల గురించి ముందు తెలుసుకోవాలని చెప్పి సార్ చెప్పారు. ముక్తి అంటే బేసిక్గా ఎన్లైన్మెంట్, నిర్వాణం, ఇలా రకరకాల రకరకాల మనం పదాలు ఉన్నాయండి. బట్ అన్నిటికీ చివరిగా మనం తెలుసుకోవాల్సిందంటే జన్మరాహిత్య స్థితి. సో అని చాలామంది మనం బుద్ధుడు చెప్ బుద్ధుడు చెప్పిన నిర్వాణం పొందాలి అనటం, రకరకాల మాస్టర్స్ ముక్తి గురించి చెప్పారండి పత్రి సార్ చెప్పిన మార్గంలో. అలాగే నెక్స్ట్ ఇది ముక్తి గురించి చెప్పిన తర్వాత సారు మార్గం అంటే దీన్ని ఎలా చేరుకోవాలి అన్న విషయాన్ని కూడా చెప్పారు. ఈ రెండు విషయాలు ఈరోజు నేను మీతోటి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నానండి. ముందుగా ముక్తి ముక్తి అంటే పత్రి సార్ చెప్పిన మార్గ మాటల్లో ఏం చెప్పారంటే అండి, ముందు జ్ఞానాన్ని పొందాలయ్యా నువ్వు, జ్ఞానాన్ని పొందినప్పుడే ఏది నిత్యం ఏది అనిత్యం అనే వివేకం కలుగుతుంది. అప్పుడే నీకు ముక్తి ఈ ఈ ఈ మాటలు నీకు అర్థమవుతాయి. అప్పటి వరకు ఎవరు ఎన్ని చెప్పినా మీకు అది అర్థమవ్వదు. సో మీ స్వీయ అనుభవం పొందాలి అని చెప్పి ఆయన క్లుప్తంగా చెప్పారండి. అలాగే బేసిక్గా ముక్తి అంటే ఫ్రీడమ్. మీకు మీ యొక్క కోరికల నుంచి మీరు విముక్తి పొందాలి. అలాగే మీ యొక్క దుఃఖం నుంచి మీరు విముక్తి పొందాలి. అప్పుడే మీకు ముక్తి కలుగుతుంది. అలాగే దుఃఖం గురించి పత్రిసారి ఎప్పుడు చెప్తూ ఉంటారు ప్రతి టాపిక్లో. దుఃఖం అనువ్యక్తి అయినా మీలో ఉందంటే మీలో ఇంకా అజ్ఞానం అజ్ఞానం ఉన్నట్టే, అంటే మీరు ముక్తి మార్గాన్ని చేరుకున్నట్టే. కాబట్టి ముందు దుఃఖ దుఃఖరహిత రహిత్వం పొందాలి. సో అలాగే సార్ చెప్తూ ఉంటారు, మనిషి మనిషి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ఆనందంగా జీవించాలి. ఆనందం అంటే మనం చేసే పని పని చేసే మా ప్రతి విషయంలోనూ కూడా మనం ఆనందాన్ని ఆస్వాదించాలి. అప్పుడే అతను దుఃఖరాహిత్యంలో ఉన్నట్టు. సో ఏ పని చేసినా సరే దాని గురించి లాభాపేక్ష లేకుండా చేసినప్పుడు మనం ఆ స్థితిని పొందుతాము. ఏదైనా ఒక కోరికతో ఒక పని చేసినా, ఒక మాట మాట్లాడినా దాని నుంచి మనం మనం ఆనందం పొందలేము. ఏదైనా ఫలితాన్ని లాభం పొందొచ్చు కానీ ఆనందాన్ని పొందలేము అని చెప్పి ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్పారండి. అలాగే సో ముక్తిని పొందాలంటే శారీరక పరంగా కూడా మనం మన యొక్క ఆరోగ్య సమస్యలు కూడా అధిగమించాలి. అప్పుడే మనం శరీరం అనుకూలించి మన ధ్యాన సాధనకి వస్తుంది. సో ముందు శారీరక రుగ్మతలను తీవ్ర ధ్యాన సాధన చేసి మనం వాటిని తగ్గించుకోవాలి. అలాగే ఆ ఎప్పుడైతే శారీరక రుగ్మత నుంచి బయటపడతామో దాని తర్వాత మనం మానసిక రుగ్మతలు, మానసిక రుగ్మతలు అంటే మెయిన్ మాలిన్యమైన మన మనసును శుద్ధి చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఫస్ట్ శారీరక ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టి దాన్ని మనం ఏదైతే తింటామో అదే మనం అవుతాం. కాబట్టి సో ప్రతిసారి ఎప్పుడు చెప్తూ ఉంటారండి, సాధ్యమైనంతగా తక్కువ తినండి, మితాహారం తీసుకోండి అని చెప్పి. నేను సార్తో ట్రావెల్ చేసినప్పుడు కూడా జనరల్గా మేము భోజనాలు అంటే అంటే సార్ ఎప్పుడు కూడా పంచామృ పంచభక్ష పరమాన్నాలు పెట్టమంటారు. కానీ సార్తో నేను క్లోజ్గా ఉన్నప్పుడు ఏం అర్థం చేశానంటే ఎవరి కోసం అంటే అండి, కొత్తగా ధ్యాన సాధనలోకి వచ్చే వాళ్ళకి, ఇంకా చెప్పాలంటే వాళ్ళని అట్రాక్ట్ చేయడం కోసము ఇవన్నీ వాళ్ళందరూ వాళ్ళ కోసం సార్ ఎప్పుడు కూడా అద్భుతమైన ఆహారాన్ని పంచభక్ష పరమాన్నాన్ని వడ్డించండి అని చెప్పి చెప్తూ ఉండేవారు. అదే నిజంగా సాధన చేసే వాళ్ళకి మాత్రం సారు తిడతా ఉండేవారు, మితాహారం తీసుకో అని చెప్పి సజెషన్ చేస్తూ ఉండారు. కాబట్టి మనం మన కోసం కాదు ఈ యజ్ఞాలు చేసినప్పుడు మంచి మంచి భోజనాలు పెట్టేది, కొత్తగా వచ్చిన సాధకుల కోసం. లేకపోతే సో ఏదైనా మనం ఇంటికి వచ్చినా సరే ముందు మంచి భోజనం పెట్టిన తర్వాత మనం నాలుగు మంచి మాటలు చెప్పాలని చెప్పి సార్ చెప్తా ఉండేవారు. ఎందుకంటే వాళ్ళకి పొట్ట చూసినప్పుడే మనం చెప్పి నాలుగు మాట మంచి మాటలు వాళ్ళ చెవిలోకి వెళ్తాయి. కాబట్టి ఇవన్నీ సార్ చెప్పిన చిన్న చిన్న మెలకువలండి. ఇవి చేస్తున్నప్పుడే మనకి ఏంటంటే ఏదైనా మనం ఏం చేయాలనుకుంటున్నామో అది చేయగలుగుతాం. అంటే శరీరానికి కొంత శక్తి ఇచ్చిన తర్వాత అవతల వ్యక్తికి నువ్వు జ్ఞానాన్ని బోధించు అని చెప్పి సార్ చెప్తా ఉండేవారు. కాబట్టి శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యంతో పాటు బుద్ధి మాంద్యం తగ్గించుకోవాలని చెప్పి సార్ చెప్తూ ఉంటారు. మరి ఏంటి బుద్ధి మాంద్యం అని చెప్పి నేను ఆలోచించినప్పుడు ఏమర్థమైందంటే అండి, మనం కొన్ని చేయాలనుకుంటాం కానీ చేయలేం. అంటే దాన్ని బద్ధకం అనుకోవచ్చు, లేకపోతే రేపు చే రేపు చేద్దాంలే అని చెప్పి వాయిదా వేయచ్చు. అలాగే సరికాని పనులు చేయటం. మనకి బుద్ధి ఉండి నేను కొన్ని కొన్ని నేను తెలివైన వాడిని అనుకుంటానండి. ఎలాంటి విషయాలంటే డబ్బు, నేను సాటర్డే సండేస్ కూడా వేరే కంపెనీస్ వర్క్ చేసేవాడిని. నేను చాలా బాగా సంపాదిస్తున్నాను అంటే నాలెడ్జ్, టెక్నికల్ నాలెడ్జ్ ఉంది. నేను అప్పట్లో చాలా తెలివైన వాడిని. అలాగే అదేవిధంగా అప్పట్లో నేను ఏమంటున్నానంటే నేను ట్రిపుల్ IT triple ఐటీలో ఎంటెక్ చేశాను. మా కొలీగ్స్ అందరూ ఐఐటి వాళ్ళు. సో నేను వాళ్ళతో సాన్నిహిత్యం చేసేవాడిని. ఎందుకంటే నాకన్నా తెలివైన వాళ్ళతోటి సాన్నిహిత్యం చేస్తే నేను ఏదో మేలు పొందుతాను అన్నట్టు నేను అప్పట్లో ఆలోచించేవాడిని, తెలివైన వాడిని అనుకుని. బట్ సార్తో తిరిగిన తర్వాత ఏమర్థమైందంటే అది కాదు తెలివైన వాడు లక్షణం, అనుక్షణం జ్ఞానాన్ని పెంచుకోవడానికి, తెలుసుకున్న దాన్ని ఆచరించడానికి నిరంతరం ప్రయత్నించేవాడు తెలివైన వాడు అని చెప్పి నేను సార్తో ట్రావెల్ చేసినప్పుడు తెలుసుకున్నానండి. అలాగే సార్తో ట్రావెల్ చేసినప్పుడు కొన్ని విషయాలు తెలుసుకున్నాను. ఎలా అంటే కొంతమంది సార్తో మాట్లాడినప్పుడు వాళ్ళు అసలు చదువుకోలేదు, ఒక అక్షరం కూడా చదవటం రాదు, అయినా సరే వాళ్ళు క్లాసులు చెప్తుంటే గంటలు రోజులు రోజులు క్లాసులు చెప్పిన వాళ్ళు ఉన్నారండి. మరి ఇంత జ్ఞానం ఎలాగొస్తుందని చెప్పి నేను వాళ్ళని పరిశీలించినప్పుడు ఏంటంటే వాళ్ళు తీవ్ర ధ్యాన సాధన చేసినప్పుడు అంతరాల్లోని యొక్క వాళ్ళ యొక్క ప్రజ్ఞ జ్ఞానం వాళ్ళకి అందింది కాబట్టి అంత అద్భుతమైన క్లాసులు వాళ్ళు చెప్పగలుగుతున్నారు. నేను కూడా వాళ్ళు చెప్పినప్పుడు చాలా శ్రద్ధగా వినేవాడిని. ఎందుకంటే నేను మా మా కాలేజీలో ప్రొఫెసర్ చెప్పినా సరే అంత పెద్ద శ్రద్ధ పెట్టేవాడిని కాదు. అటువంటిది ఒక చదువు రాని అతను చెప్తుంటే నేను ఎందుకు ఇంత శ్రద్ధగా వినగ వింటున్నాను, ఇంత ఇంత అద్భుతంగా ఎలా చెప్పగలుగుతున్నారని చెప్పి నేను వాళ్ళని చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేసినప్పుడు తెలిసింది. వాళ్ళు చదవలేరు, రాయలేరు, విన్నా సరే అంత గుర్తుండదు. మరి ఎందుకు ఎలా వచ్చిందంటే వాళ్ళు చేసిన తీవ్ర సాధన వల్ల గత జన్మ తాలూకు యొక్క జ్ఞానం వారికి అందింది. ఆ జ్ఞానాన్ని మనకు పంచుతున్నారు అనే విషయం నేను అది గమనించడం జరిగిందండి. పత్రి సార్ చాలా సింపుల్గా చెప్పేవారు, కానీ ప్రతి మాటలో కూడా ఎంతో అంటే ఇంకా అక్షర సత్యం అని అని నేను గ్రహించానండి ఆయనతో తిరిగిన త్రీ ఇయర్స్లో కూడా. సో ఏది కూడా వృధాగా మాట్లాడేవారు కాదు. అంటే మేము మొదట్లో నేను రాఘవరావు సార్కి కూడా మొదట్లో భయపడేవాడిని, పత్రి సార్కి భయ ఎందుకు కొట్టేస్తారు ఏదైనా తప్పు చేస్తే అని చెప్పి. కానీ సార్ చాలా చిన్న చిన్న విషయాల్లోనే కోప్పడేవారు. ఎందుకంటే ఒకసారి చెప్పారు, మీరు చిన్న చిన్న విషయాల్లోనే కరెక్ట్గా చేయనప్పుడు గొప్ప గొప్ప కార్యాలు ఎలా చేస్తారయ్యా, అందుకే నేను చిన్న చిన్న విషయాలు సరిదిద్దుతూ ఉంటాను అని.
రాఘవరావు సార్ కూడా చాలా సందర్భంలో చెప్పేవారండి, ఆయనకి ఎప్పుడు కోపం వస్తుందో ఎలా కోపం వస్తుందో తెలియదని. సో నేను కూడా అది గమనించాను. సో మహాత్ములు అందరూ చూడడానికి అంటే బేసిక్గా అది కోపాన్ని ప్రదర్శించేవారు అంతే, మళ్ళీ తర్వాత అది మర్చిపోయేవారు, చాలా ప్రేమగా అన్ని పనులు చేసేవారు రాఘవరావు సార్ లాగా. సో ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా చిన్న చిన్న మిస్టేక్ చేసినా ఆ క్షణం కోపపడతారు, మళ్ళీ వెంటనే వాళ్ళకి ఎలా ఎదగాలి అనే విషయాలు కూడా క్లియర్గా చెప్తూ ఉంటారు. సో గురువులు మన మీద కోపం బాగా ఉండదు. అలాగే ముందు నే మొదట్లోనే భయంతో ఇది చదవకపోతే తిడతారు, లేకపోతే ఈ పని చేయకపోతే తిడతారు అని అనుకునేవాడిని. కానీ ఈ మధ్యకాలంలో నాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళు మనం చేసినా చేయకపోయినా సరే మనం మనం మన మీద కోపం ఉండదు, ప్రేమ ఉండదు, ఎప్పుడూ ఒకేలా ఉంటారు. కానీ మనం చేస్తే మనం మనం ఎదుగుతాం అంతే తప్ప వాళ్ళ వాళ్ళకి మన పట్ల ఎటువంటి అభిప్రాయాన్ని ఏర్పరచుకోరు అని నేను ఈ మధ్యకాలంలో రాఘవరావు సార్ని చూసిన తర్వాత కూడా నేను చాలా విషయాలు గ్రహించానండి. కానీ గురువు చెప్పింది పాటించకపోతే ఖచ్చితంగా మనం వెనక్కి వెళ్ళిపోతున్నాం. సో ఏదైతే మనం లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటున్నామో ఆ లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నాం. అదే విషయాన్ని సారు దీంట్లో చెప్పారండి. మార్గం అంటే ముక్తి అంటే ముందుగా మన యొక్క జీవిత ప్రణాళికను తెలుసుకోవాలి. అంటే తీవ్ర సాధన చేసి మనం ఎందుకు వచ్చాము, మన యొక్క లక్ష్యం ఏంటి, అలాగే ఇవి ఎప్పుడు తెలుసుకుంటామంటే బేసిక్గా జ్ఞానం ఇతరులు చెప్పిన జ్ఞానం కంటే మన స్వీయ అనుభవాలు కలిగినప్పుడు తెలుసుకుంటాము అని చెప్పి సార్ ఒక సందర్భంలో చెప్పారు. ఎటువంటి అంటే మీరు సూక్ష్మ శరీర ధ్యానం చేయండి, అలాగే బాగా ధ్యాన సాధన చేసి ప్రజ్ఞ అంటే గత జన్మలో గత జన్మలు చూసుకోండి, అలాగే అక్కడ జన్మలో సంపాదించిన అనుభవాలను కూడా గ్రహించండి. అప్పుడు మీకు మీ జన్మ యొక్క లక్ష్యం తెలుస్తుంది. అప్పుడు మీకు ఆటోమేటిక్గా మీ యొక్క తపన పెరుగుతుంది. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయాలు చేస్తారు అన్న విషయాలు చాలా చాలా క్లియర్గా చెప్పారండి సారు, పత్రి సారు. సో అదేవిధంగా పత్రి సార్ చెప్తా ఉండేవారు, pssm సొసైటీలో మాస్టర్స్ అందరూ కూడా చాలా ఎన్లైటెడ్ మా మాస్టర్స్ వారందరూ కూడా అంటే పత్రి సారు చెప్తూ ఉంటారు, నిర్వాణం, మహానిర్వాణం, మహాపరినిర్వాణం. బేసిక్గా ప్రతి వ్యక్తి కూడా తన యొక్క మొదటి మన యొక్క కర్మలను దగ్ధం చేసుకోవాలి, అంటే మన యొక్క దుఃఖాన్ని దుఃఖరాహిత్యం పొందాలి. సో పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా జస్ట్ వారి కోసం వాళ్ళు వచ్చిన వాళ్ళు కాదు, ఈ ప్రపంచ ప్రపంచం కోసం ఇతరుల కోసం వచ్చిన వాళ్ళు, వీళ్ళు చాలా గొప్పవారు. సో వారి గురించి వాళ్ళు తెలుసుకోవట్లేదు, అందుకే నేను తిరిగి తిరిగి చెప్తున్నాను అంతే తప్ప చూడడానికి ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళందరూ అజ్ఞానంలాగా ఉండొచ్చు, బట్ ఏదో ఒక రోజుకి వీరందరూ కూడా మహాపరినిర్వాణ అంటే వారి కోసం వారు నిర్వాణ దశ నుంచి పరినిర్వాణ దశకి చాలా త్వరగా రీచ్ అవుతారని చెప్పి నేను చాలాసార్లు చెప్పేవారు. ఏంటి సార్ ఇలా చెప్తున్నారు, నేను చూస్తే ఇంత ఇన్ని అవలక్షణాలు ఉన్నాయి నాలో, ఎప్పుడు మారుతాను అంటే నేనే కాదు చాలా మందిలో నేను గమనించినప్పుడు ఈ మాస్టర్లో ఈ తప్పులు ఉన్నాయి, ఆ మాస్టర్లో ఆ తప్పులు ఉన్నాయని చెప్పి నేను అనుకుంటా ఉండేవాడిని అండి. బట్ పత్రి సార్ చాలా క్లియర్గా చెప్పేవారు, చాలా సందర్భాలు చెప్పారండి, పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా వారి కోసం వారు వచ్చిన వారు కాదు, అందరూ కూడా లోక కళ్యాణం కోసం వచ్చిన వాళ్ళే. సో వీళ్ళందరూ కూడా చాలా త్వరగా ఎదుగుతారు, వీళ్ళందరూ బుద్ధుళ్ళే అని చెప్పి చాలా స్పీచ్లో చెప్తా ఉండేవారండి. అదే విషయాన్ని ఈ బుక్లో కూడా రాశారు. పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా పరినిర్వాణ దశలో ఉన్నారు, వీరు కొంచెం తీవ్ర సాధన చేసుకుంటే మహాపరివా నిర్వాణం చెంది బుద్ధులుగా మారుతారు అని చెప్పారండి. బేసిక్గా నిర్వాణ స్థితి అంటే మనం భగవత్ సార్ కూడా చెప్తా ఉండేవారు, ముందు దుఃఖరాహిత్యాన్ని పొంది ఏదైతే మార్నింగ్ మన క్లాసులో చెప్పారో మన కామక్రోధ మద మాచర్యాలు ఈ అష్టమదాలని మనం తగ్ అంటే బేసిక్గా వాటి నుంచి అధిక అంటే బయటపడి గుణరాహిత్యంలో అంటే శ్రీకృష్ణుడు చెప్పినట్టు తమో రజో గుణాల నుంచి బయటపడి అంటే బేసిక్గా బయటపడి ఈవెన్ సాత్విక గుణాల నుంచి కూడా బయటకు వచ్చి గుణరహితుడిగా అవ్వాలి, అప్పుడే మనం నిర్వాణ స్థితికి చేరుకుంటాము అని చెప్పి పత్రి సార్ చెప్పారు. బేసిక్గా నాకు ఒకటి చిన్న అప్పట్లో నాకు ఒక డౌట్ ఉండేదండి, చాలు నిర్వాణం చెంది చాలు కదా అని. మరి పత్రి సార్ మళ్ళీ ఇంకో దీనికి రెండు యాడ్ చేశారు, పరినిర్వాణం మహాపరినిర్వాణం ఏంటి అని అనుకున్నప్పుడు, మీరు అందరూ మీకోసం మీరు కష్టపడి మీకోసం ఈ లక్ష్యాన్ని ఛేదించినప్పుడు నిర్వాణ దశకు చేరతారు. మీరు ఎప్పుడైతే ఈ స్థితిని దాటారో, ఈ స్థితికి చే చేరారో అప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్తారు, మీ మీ కుటుంబ వాళ్ళకి, మీ చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళని కూడా కర్మ అంటే వాళ్ళ వాళ్ళని కూడా ఎంత దుఃఖరాహిత్యానికి స్థితికి చేరేలాగా మీరు ప్రయత్నిస్తూ ఉంటారు. మరి ఎప్పుడైతే ఈ స్థితికి చేరారో ప్రతిసారి ఏమంటారంటే మన ఆల్రెడీ పిరమిడ్ మాస్టర్ అందరూ కూడా నిర్ పరినిర్వాణ దశలోనే ఉన్నారు, వీళ్ళందరూ మహాపరినిర్వాణ నిర్వాస ఇప్పుడు చేరుకుంటారు. ఎలాగంటే ఇంకా మనం చేసే దాంతో సరిపెట్టుకోకుండా ఇంకా తీవ్రంగా అంటే ఆత్మకర్మలు చేస్తూ అంటే మొత్తం ప్రపంచంలో జీవులు అందరినీ దుఃఖరాహిత్యంగా చెయ్యాలి అన్న తపనతో ఎప్పుడైతే వారికి ఎంత వీలైతే అంత అంత ఎంత వీలైతే అంత సేవ చేస్తారో ఆటోమేటిక్గా వీరందరూ కూడా మహాపరివాణాన్ని చెందుతారు అని చెప్పి సార్ చెప్పడం జరిగిందండి. సో అలాగే మరి నేను ఏంటి నిర్వాణం గురించి యేసుక్రీస్తు చెప్పింది, జీసస్ చెప్పింది, వీరన్నీ కూడా ఒకసారి నేను పరిశీలించినప్పుడు ఏమైందంటే వీళ్ళందరూ కూడా చివరికి ఒకటే చెప్పారు, ఆత్మ గురించి తెలుసుకోండి, ఆత్మ విచారం చేయండి. సో నేను వేరు, ఇది అంతా ఒకటే అన్న స్థితి అది తెలుసుకోండి. చెవిటమ్మ గారు కూడా చెప్పింది కూడా అదేనండి. వీళ్ళందరూ కూడా చివరికి చెప్పింది ఏంటంటే అంతా ఒకటే, ప్రతి జీవులోనూ పరమాత్మను చూడండి.
సో ఈ విధంగా మనం ఉన్నప్పుడు మనం మనం మోక్షాన్ని చేరుకుంటాము అని చెప్పారండి. మరి తర్వాత మోక్ష మార్గం గురించి కూడా పత్రిసార్ చెప్పారు. మనకి పత్రిసార్ చెప్పడం ఏంటంటే, ఇది చూడడానికి చిన్నగానే ఉంటుంది కానీ కఠినమైన సాధన అవసరం. ఒకసారి బోయవాడు ఒక బోయవాడికి నది దాటాలని చెప్పి ఒక ఋషిని అడిగితే, ఒక మంత్రం చెప్పమని అడిగితే ఏదో రామాని మంత్రం చెప్తే ఇంత సింపుల్ అని అన్నాడండి. సో ఇలా కాదని చెప్పి ఒక చిన్న లెటర్ మీద రాసి పేపర్ మీద అది చేతికి కట్టి తాయెత్తు కట్టి నువ్వు ఇది చెప్పుకుంటూ అదే ఇది పట్టుకుని ఇలా వెళ్ళు అని అంటే అది ఆ నది దాటుతున్నాడు. సో తర్వాత మధ్యలోకి వెళ్ళి అసలు ఏం రాశారు చూద్దామని చెప్పి తీసి ఓ ఇంతేనా అనగానే దాంట్లో మునిగిపోయాడు. బేసిక్గా గురువుగారు చెప్పిన చూడ వినటానికి చూడడానికి చిన్నగా ఉండొచ్చు, బట్ ఏంటంటే అది మనం లక్ష్య సాధనలో అది దాన్ని పట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ మార్గంలో ముందుకు వెళ్తాము అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలుసుకున్నానండి ఈ ఉదాహరణ ద్వారా. కాబట్టి సార్ చెప్పింది ఒకటే, తీవ్ర ధ్యాన సాధన, సజ్జన సాంగత్యం. నాకు మొదట్లో సజ్జన సాంగత్యం అంటే అర్థమయ్యేది కాదు. రాఘవరావు సార్ని కలిసిన తర్వాత అలాగే కొన్ని బుక్స్ చదవటం వల్ల తెలిసింది. ధ్యా అంటే మీకు మనం చేసే సాధన గురించి తెలుసండి. తీవ్ర సాధన అంటే బేసిక్గా శ్వాస మీద శ్వాస ఎక్కువసేపు శ్వాసను గమనిస్తూ ఎంత వీలైతే అంత ఆలోచన రహిత స్థితిలో ఉంటే మనం సరైన సాధన చేస్తున్నట్టు. సో అది కూడా సాధన కూడా ఎంత ఎక్కువ వాల్యుబుల్ సాధన చేస్తే మనకు అంత ఎనర్జీస్ పెరుగుతాయి అని చెప్పి నేను తెలుసుకున్నానండి. అలాగే సజ్జన సాంగత్యం, సజ్జనులు ఎవరయ్యా సజ్జనులు అంటే ఎవరైతే సత్యాన్ని గ్రహించి ఆచరిస్తారో అటువంటి వ్యక్తులతో సాన్నిహిత్యం ఏర్పరచుకోవాలి. సో అప్పుడు ఆటోమేటిక్గా మనలో కూడా ఆ అటువంటివి ఆచరించాలి అని చెప్పి ఒక తపన మొదలవుతుంది. అది నేను నేను గ్రహించానండి. ఎప్పుడైతే నేను రాఘవరావు గారి క్లాస్ ఈ త్రీ డేస్ క్లాస్కి అటెండ్ అవుతున్నానో, సో అక్కడ ఉన్న ఆల్మోస్ట్ అందరూ కూడా ప్రతి వారు చేసే ప్రతి పనిలోనూ, మాట్లాడే ప్రతి మాటలోనూ, చాలా ప్రతి విషయంలోనూ నేను ఎంతో ఎరుగుతో గమనిస్తున్నానండి. ఎంతో గొప్ప స్థితిలో ఉన్నారు. సో వాళ్ళందరినీ చూసి కొన్ని కొన్ని విషయాలు నేను ఇవి ఆచరించాలి, ఇలా ఉండాలి అని చెప్పి నేను చాలా విషయాలు నేర్చుకుంటున్నానండి. ఒక రకంగా చెప్పాలంటే ఈ త్రీ డేస్ ఒక గురుకులం ఒక గురుకులంలో ఒక విద్యార్థికి ఎటువంటి క్రమశిక్షణలు ఉండాలో ఇటువంటి క్రమశిక్షణలన్నీ కూడా ఈ త్రీ డేస్ క్లాస్లో జరుగుతున్నాయి, మాకు లభిస్తున్నాయి. సో దానికి నేను చాలా రాఘవరావు సార్కి రుణపడి ఉంటానండి ఈ విషయంలో. అలాగే స్వాధ్యాయం, సో అంటే మనం స్వాధ్యాయం కూడా చేసుకోవాలని చెప్పి పత్రి సార్ చాలా చెప్పారు. అలాగే సారు కొంతమంది అంటే సజ్జను అంటే ఇప్పుడు ఎలాంటి బుక్స్ చదవాలనే విషయం కూడా సారు ఈ బుక్లో వివరణ చెప్పారండి. ఎవరైతే అనుభవాన్ని పొంది అంటే మోక్షాన్ని పొందారో అటువంటి వ్యక్తుల బుక్స్ చదవమని చెప్పారండి. రోక్సాంబ రాంపా కానీ చాలామంది సార్ సజెస్ట్ చేసిన బుక్స్ మనకి ఒక మన రాఘవరావు సార్ కూడా చెప్తా ఉంటారు. సో వీళ్ళందరూ మోక్షాన్ని పొందినవారు కాబట్టి వారు చెప్పిన విషయాలు కూడా మీరు ఆచరించండి, బుక్స్ చదవండి అని చెప్పి మరి మరీ మరీ ఈ బుక్లో సార్ చెప్పడం జరిగిందండి. అలాగే సారు ఆహారం చివరిలో ఆహారం గురించి కూడా చెప్పారండి. మితాహారం తీసుకోండి, సో అప్పుడే మీకు సాధన చేయగలరు. అలాగే మౌనంలో ఉండండి, వీలైనంత తక్కువ మాట్లాడండి, మాట్లాడిన ప్రతి మాటని చాలా విచారించుకుని మాట్లాడండి, ఆలోచించి మాట్లాడండి అని చెప్పి చివరిలో మోక్ష మార్గాలు చెప్తున్నప్పుడు ఈ మాట గురించి, ఆహారం విషయం గురించి చాలా ఎక్కువసేపు చెప్పారండి ఆ వీడియోలో. సో ఇదండి మాస్టర్స్, నేను ఈ విషయాలు అంటే ఏదైతే నేను మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అని అనుకున్నానో ఆ విషయాలు మీతో పంచుకోవడం జరిగింది. సో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.